మా పన్నీర్ పులావ్ స్టార్ట్ చేస్తున్నావా?
ఆ, ఆ, స్టార్ట్ చేస్తున్నానమ్మా. నేను ముందు ఏం చేశాను తెలుసా? ఇదిగో ఈ గిన్నెతోటి రెండు గిన్నెలు బాస్మతి రైస్ తీసుకున్నా. ఏ శుభ్రంగా కడిగేసుకుని నానబెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు, సరేనా?
ఓకే. హ్మ్.
ఇదిగో అందులోకి పన్నీరు.
పన్నీర్ క్యూబ్స్. ఆ!
ఆ. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను చూడు, ఆయిల్ వేడెక్కింది.
హ్మ్.
ఇప్పుడు ఇవి వేసుకుని వేయించుకుంటాను. ఏ
సరే.
మధు ఇదిగో అమ్మ, ఇప్పుడు ఇలా వేయించేసుకున్నాను చూడు.
హ్మ్. అవును.
ఏ ఇది తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చెప్పుకుంటే చాలు. ఏ
ఓకే.
మధు ఇదిగో అమ్మ, ఇప్పుడు మనకి పలావ్ సరుకులు.
హ్మ్.
ఏ బిర్యానీ ఆకు, ఇలాచి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ పువ్వు, ఏ కొంచెం జీలకర్ర, సాజీరా లేదని కొంచెం జీలకర్ర వేసుకున్నాను, కొన్ని మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క.
ఓకే.
ఏ మనకి ఎంత కావాలో అది ఎంత స్పైసీ కావాలో వేసుకోవాలి.
క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా.
హ్మ్. ఓకే.
ఇగో కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
మధు ఇదిగో అమ్మ, ఇక్కడ మూడు ఉల్లిపాయల దాకా ఇలా సన్నగా చీరుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను.
ఓకే.
ఇంకా పచ్చిమిర్చి ఒక ఐదారు, సరేనా? ముందు ఇవి వేయించేసుకుందాం దాంతోపాటు.
ఓకే. హ్మ్.
మధు ఇదిగో అమ్మ, ఇప్పుడు వేగినాయి కదా, ఇలా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
అవును.
ఇప్పుడు క్యారెట్లు ఒక రెండు క్యారెట్లు ఇలాగ పెద్ద సైజు ఇవి వేసేస్తున్నాను.
హ్మ్.
ఇక బఠానీలు, మటర్, ఇవి కూడా కొన్ని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు బాగా వేగాలి.
ఓకే.
మధు ఇప్పుడు వేగినాయి కదమ్మా, అందులో ఓ రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకుందాం.
హ్మ్.
ఏ
ఓకే.
ఇప్పుడు కొంచెం ఇది బాగా వేగాలి అల్లం పేస్ట్ కూడా.
హ్మ్.
మధు మనకి అల్లం పేస్ట్ వేగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు నేను మూడు టమాటాలు ఇలా కట్ చేసుకున్నాను పెద్ద సైజువి, ఇవి కూడా వేసుకుంటున్నా.
ఓకే.
ఇవి కూడా కొంచెం మగ్గాలమ్మా.
హ్మ్.
మధు మనకి ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి.
హ్మ్.
ఇగో దీంట్లో ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను ఇది మిరియాల పౌడరు, ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు, సరేనా?
హ్మ్. మిరియా ఆ! పసుపు. ఓకే. హ్మ్.
ఇలా వేసుకుంటే ఇప్పుడు మగ్గాలి.
హ్మ్.
మధు ఇదిగోమ్మా, ఇక్కడ నేను బియ్యం వాడేసుకున్నాను నీళ్ళు లేకుండా, సరేనా?
హ్మ్. ఓకే.
చిన్న దాంట్లోను ఇప్పుడు మనం మామూలుగా అనుకో ఒకదానికి రెండు రెండు ఒక గిన్నెకి ఒక గిన్నె రైస్కి రెండు గిన్నెలు వాటర్ వేస్తాము.
కప్. ఆ! ఓకే.
అదే కుక్కర్లో అయితే ఒకటిన్నర, సరేనా?
హ్మ్.
ఇప్పుడు ఇది రెండు గిన్నెలు కాబట్టి నేను మూడు గిన్నెలు మూడు పావు వేస్తాను, సరేనా? కుక్కర్లో పెట్టుకుంటున్నాను కాబట్టి. వాళ్ళు మామూలుగా వండుకునే పళ్ళు అయితే నాలుగు వేసుకోవాలి, సరేనా?
ఓకే.
నేను మూడు పావు, మూడున్నర కూడా కాదు.
హ్మ్.
ఒకటి రెండు తెస్తానంట, మూడు ఏమా ఇగో మూడు పావు.
హ్మ్. మూడుంపావు. హ్మ్.
మధు ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఏ చూసుకొని కొంచెం కలిమాకు,
హ్మ్.
కొంచెం కొత్తిమీర, పుదీనా, సరేనా?
ఓకే. హ్మ్.
మధు ఇప్పుడు రైస్ కూడా వేసేసుకుంటున్నాను, ఏ బియ్యాన్ని.
హ్మ్.
మధు ఇదిగో ఇప్పుడు ఇలా కలిపేసుకొని మనం ఈ పన్నీర్లు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలి పైన, సరేనా?
హ్మ్. అవును. సరే. హ్మ్.
మధు మనకి రైస్ ఇక్కడ దాకా వచ్చేసిందంటే కోతలో వేస్తే ఇంకెక్కడికి వస్తుంది కదా, సరిపోయేలా లేదు.
హ్మ్. అవును. <chuckles> బయటకొచ్చేలా ఉంది వాటర్ అంతాను.
మామూలుగానే నార్మల్గానే పెట్టేసుకుందాము, సరేనా?
సరే. ఇప్పుడు మారుస్తావా?
వేరే మారుస్తాను.
హ్మ్. సరే. హ్మ్.
మధు ఇప్పుడు నేను ఈ కుక్కర్లోకి మార్చేసుకున్నాను, కొంచెం పెద్ద సైజు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అదంటే ఇక్కడ దాకా వచ్చేసింది ఏకంగా కదా. ఇప్పుడు ఇదంతా ఉడుకుతుంది.
అవును.
ఇప్పుడు నార్మల్గా కదా నేను అంటే రెండు గిన్నెలకి నాలుగు గిన్నెలు వేసుకోవాలి కదా, నేను మూడు పావు వేసుకున్నాను, ఉన్న వాటర్ కూడా వేసేసుకున్నాను ఇప్పుడు.
అవును.
ఏ ఆ కుక్కర్ గిన్నెలు కొన్ని నీళ్ళు వేసి కడిగేసి ఇందులో వేసాను అనమాట, సరేనా?
సరే. హ్మ్. హ్మ్.
మధు ఇప్పుడు ఇది కొంచెం ఉడికిన తర్వాత మనం అప్పుడు దమ్ పెట్టుకోవాలి, సరేనా? ఇప్పుడు ఉడకనిద్దాం, మూత పెట్టేస్తున్నాను.
సరే. హ్మ్. సరే.
మధు ఇదిగో చూడమ్మ, ఇప్పుడు రైస్ ఇలా వచ్చేసింది కదా పైకి.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దమ్ పెట్టుకోవాలి, అవునా?
ఓకే.
కింద పెనం పెట్టేసి దమ్ పెట్టేద్దామే.
హ్మ్.
ఇప్పుడు ఉప్పు అది కూడా సరిపోయిందో లేదో చూసుకోవచ్చు మనం.
ఓకే. హ్మ్.
మధు ఇదిగో ఇక్కడ పెనం పెట్టేసుకున్నాను నేను ఇప్పుడు.
ఓకే.
దీని మీద మూత పెట్టేసుకుని ఏదైనా బరువు పెట్టేస్తే ఆవిరి పడుతుంది, సరేనా? మధు ఇదిగోమ్మ ఇలా దమ్ పెట్టేసుకోవాలి, ఇలా వెయిట్ పెట్టి ఇది మీడియంలో పెట్టుకోవాలి, సరేనా?
హ్మ్. హ్మ్. సరే.
మధు మధ్యలో ఒకసారి మనం ఇలా చూసుకుందాం,
హ్మ్. హ్మ్. సరే.
చూడప్పుడే.
తిప్ హ్మ్.
మధు ఇదిగో చూడమ్మా, పువ్వులా ఇడిసిపోయింది కదా అప్పుడుని, ఎంత బాగా మగ్గిపోయిందో కదా.
అవునమ్మా. హ్మ్.
సూపర్ కదమ్మా.
హ్మ్. సూపర్.
మధు, మనం నెయ్యి వేసుకోలేదు కదా ఇందులో, ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తానే.
హ్మ్. అవును. హ్మ్.
ఇదిగో ఇలా నెయ్యి వేసుకున్నాం రెండు స్పూన్లు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కాసేపు అయిపోయింది, ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం, సరిపోతుంది.
మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి.
సరే
హ్మ్.
మధు, ఇదిగో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఏ మనకి
హ్మ్. సరే.
మనకి పన్నీర్ కర్రీ రెడీ.
హ్మ్.
ఇక్కడ చూడు చూడు పన్నీర్ ఫలావ్ రెడీ.
అబ్బా! సూపర్. అదిరిపోయింది.
అదిరిపోయింది. మధు, ఇదిగో అమ్మ పన్నీర్ ఫలావ్, పన్నీర్ కర్రీ, ఇంకా రైతా.
హ్మ్. సూపర్.
సూపర్గా ఉన్నాయి, తినేద్దామే.
హ్మ్.
మధు,
హ్మ్.
ఆహా సూపర్ టేస్ట్ మధు.
హ్మ్.
వద్దు పలావ్ అదిరిపోయింది. ఇంకా గ్రేవీ కలుపుకుని తింటే పన్నీర్ పలావ్ సూపరు. ఇంకా గ్రేవీతో తింటే ఏముంటుంది అబ్బా.
సూపర్.
పన్నీర్ కర్రీ అయితే సూపర్ అబ్బా, రెండు రెండు హైలైట్.
హ్మ్.
ఇంకా
అదిరిపోయింది.
సూపరు, చాలా చాలా బాగుంది. అబ్బా
అబ్బబ్బా! సూపర్ ఉందమ్మా.
చాలా చాలా టేస్ట్, రెండు రెండు.
అదిరిపోయింది. సూపర్ ఉంది.
ఇంకా రైతా వేసుకుని తింటానే
హ్మ్.
మధు.
హ్మ్.
ఇలా రైతా వేసుకుని తింటుంటే సూపరు,
హ్మ్.
చాలా చాలా బాగున్నాయి మధు, అన్నీ బాగా కుదిరినాయి.
రైతా ఏమో గాని పలావ్ కర్రీ అయితే అదిరిపోయింది.
నీకు రైతా ఇష్టం ఉండదు పెరుగు, కానీ ఇలా కూరతో అయితే తిన్నాక రైతా వేసి తింటే భలే ఉంటుంది హాయిగా.
<laughs> అవును. <laughs> ఓకే.
సూపర్,
ఓకే.
అదిరిపోయింది.